Hi everyone, welcome to my channel. ఈరోజు హెన్నా ఎలా రెడీ చేసుకోవాలో మీకు నేను ఈరోజు చూపించబోతున్నాను. అందులో కూడా మీకు ఒక సెలూన్ సీక్రెట్ చెప్తాను, చూసేద్దాం రండి.
ముందుగా బౌల్ పెట్టుకొని 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేడెక్కిన వెంటనే 2 స్పూన్లు టీ పొడి వేసుకోవాలి. వేసుకున్నాక మనకి మందార ఆకులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ మందార ఆకులు మందార పువ్వులు డ్రై చేసినవి ఇవి. అవి మనం కలర్ కోసం వేసుకుంటున్నాము. వేసుకొని బాగా మరిగించాలి. బాగా మరిగాక చల్లార్చుకొని వడపోసుకోవాలి. వడపోసుకున్నాక అది హెన్నా పౌడర్, ఆమ్లా పౌడర్, మందార ఆకుల పొడి ఇవన్నీ బాగా ఇలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్నాము. ఇది హెన్నా పౌడర్ అన్నది మనకి హెయిర్ గ్రోత్కి, హెయిర్ కలర్ రావడానికి ఫ్రెండ్స్, హెయిర్ ఫాల్ కంట్రోల్ కూడా అవుతుంది. నెక్స్ట్ వచ్చి మనకి ఏమైనా దురదలు గట్రా ఏమైనా ఉన్నా సరే తలలోని పోతుంది మొత్తం అంతానా. ఇలా నేను మొత్తం మిక్స్ చేసుకున్నాను. దీనిపైన కొంచెం డికాషన్ వేసుకుంటున్నాను.
Bye friends.